144 సంవత్సరాలకు వచ్చే మహాకుంభమేళాకు వెళ్ళే అవకాశం జీవితంలో ఎవరికైనా ఒక్కసారే వస్తుంది. ఎలాగో ఎట్టకేలకు మేము హైదరాబాద్ నుంచి యోలా బస్సులో ప్రయాగ్రాజ్కి బయలుదేరాము. నేను, మా మామయ్య గారి అబ్బాయి శ్రీ మల్లికార్జున గారు ఇద్దరం. షెడ్యూల్ ప్రకారం ప్రయాణం 24 గంటలైనా ఆలస్యం అవటం వల్ల 30 గంటలు అయ్యింది. ప్రయాగ్రాజ్కి 15 కిలోమీటర్ల దూరంలోనే బస్సు ఆపేశాడు. అక్కడి నుంచి ఆటోలో అరైల్ ఘాట్కి చేరుకున్నాం. ఈరోజు ఇక్కడ రద్దీ తక్కువగానే ఉంది.
తర్వాత మనం అరైల్ ఘాట్ నుంచి బోట్లో త్రివేణి సంగమానికి స్నానానికి వెళ్దాం. అరైల్ ఘాట్ పార్కింగ్ ప్లేస్లో మనం పోల్ని గుర్తుపెట్టుకోవచ్చు. ప్రతి పోల్కి కూడా ఒక నెంబర్ ఉంటుంది. అలా మన వెహికల్ని మనం ఎక్కడ ఉందో ఈ నెంబర్ని బట్టి మనం వచ్చి మన వెహికల్ని తీసుకుని వెళ్ళొచ్చు. ఈ పోల్ నెంబర్ 47740. ఇలా వెహికల్ ఇక్కడ పెట్టుకున్నప్పుడు మనం ఈ పోల్ నెంబర్ ఆధారంగా మన వెహికల్ని గుర్తించవచ్చు.
అరైల్ ఘాటు నుంచి బోట్లు బయలుదేరే ప్రదేశానికి బయలుదేరాం. ఇక్కడ దారిలో ఈ గంగా జలం పట్టుకోవటానికి ఈ వాటర్ క్యాన్స్ కూడా అమ్ముతున్నారు ప్రతి చోట.
ఇప్పుడే కూర్చో.
మెల్లిగా సాయంత్రం అయ్యింది, సూర్యాస్తమయం అయిపోతుంది.
వాంగ్ ఇది ఆడకేడు ఇప్పుడు
ఇక్కడ సూర్యాస్తమయం చాలా చక్కగా ఉంది. అక్కడి నుంచి మేము ముందుకు సాగాం.
పోయి పోవు జనం దాస్తాను.
అరైల్ ఘాట్లో రష్ ఎప్పుడు తక్కువగానే ఉంటుంది. ఎందుకంటే ఇక్కడి నుంచి త్రివేణి సంగమానికి బోట్లో వెళ్ళే వాళ్ళు ఎక్కువ మంది వస్తారు. ఈ అరైల్ ఘాట్ వైపు ఉన్నది యమునా నది. యమునా నది ఇటువైపు నుంచి సంగమానికి ప్రవహిస్తుంది.
సాయంత్రం అయితే ఈ బోట్లు వెళ్ళవని మాకు తెలియదు. అందుచేత మేము అరైల్ ఘాటుకి పొరపాటున వచ్చేసాము. లేకపోతే మేము తిన్నగా సంగం వైపు వెళ్ళేవాళ్ళం. ఈ అరైల్ ఘాటు 23వ సెక్టార్లో ఉంటే ఈ త్రివేణి సంగమం 3, 4 సెక్టారులో ఉంటుంది. చాలా దూరం అన్నమాట. పొద్దుపోయాక అరైల్ ఘాట్ నుంచి సంగమానికి వెళ్ళటానికి పడవలు ఉండవు అన్న విషయం తెలియకపోవటం వల్ల మేము పొరపాటున ఈ అరైల్ ఘాట్కి చేరుకున్నాం. ఈ రోడ్లో కొంత దూరం బైక్ మీద కూడా వెళ్ళాం. బైక్ మీద ఇక్కడ ట్రిపుల్స్ రైడింగ్ ప్రయాగ్రాజ్ అంతా కూడా అలో చేశారు. ఇద్దరం కొంత దూరం బైక్ మీద వెళ్ళి అక్కడ అరైల్ ఘాట్ యమునా నది ఒడ్డుకి మెల్లిగా చేరుకున్నాం. అయితే అప్పటికే పొద్దుపోవటం వల్ల ఈ అరైల్ ఘాట్లో కూడా ఒకసారి స్నానం చేయాలని మొత్తానికి ఇక్కడ
ఓకే,
ఈ నదీ తీరానికి చేరుకున్నాం. అప్పటికే ఇక్కడి నుంచి త్రివేణి సంగమానికి వెళ్ళే బోట్లన్నీ కూడా ఆపేశారు. ఎవరు కూడా బోట్లను తీసుకువెళ్ళటం లేదు.
మళ్ళీ ఇప్పుడు
సరే, ముందుగా ఇక్కడ ఇద్దరం కూడా మొదటి స్నానం చేసేసాం. అయితే కుంభమేళాలో ఈ జనాన్ని దృష్టిలో ఉంచుకొని అక్కడ మైకులో మీరు ఎక్కడ ఉంటే అక్కడ స్నానం చేసి శీఘ్రంగా వచ్చేయండి అని అనౌన్స్మెంట్లు వినపడుతుంది. ఎందుకంటే లక్షలాది మంది జనం అక్కడ గుమికూడటం వల్ల అందరినీ తొందర తొందరగా స్నానం చేసి వెళ్ళమని అనౌన్స్మెంటు వస్తుంది. సరే, ఎందుకైనా మంచిదని ముందుగా మేము ఎరైల్ ఘాట్లో స్నానం చేసేసాం. తర్వాత త్రివేణి సంగమంలో స్నానం చేయాలని మరలా మరొక బైక్ ఎక్కాం. ఆ బైక్ అతను చాలా దూరం తీసుకువెళ్ళి అక్కడి నుంచి ఒక వంతెన ద్వారా అవతలి గట్టుకి తీసుకువెళ్తున్నాడు. అయితే అవతలి గట్టుకి వెళ్ళగానే అక్కడ త్రివేణి సంగమం ఏమీ లేదు. అతనితో పాటు ఆ బైక్ మీద ఇలా అవతలి గట్టులో కూడా చాలా దూరం బైక్ మీద వెళ్ళాం.
అయితే తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా అక్కడి నుంచి త్రివేణి సంగమం చాలా దూరం అని చెప్పారు. ఈ రకంగా ఇక్కడ బైక్ వాడు ఈ త్రివేణి సంగమానికి చాలా దూరంలో మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయాడు. సరే, ఎట్టకేలకు ఒక 6-7 కిలోమీటర్లు నడిచి ఇక్కడ త్రివేణి సంగమానికి చేరుకున్నాం. ఇక్కడ త్రివేణి సంగమంలో గంగా, యమున, సరస్వతి మూడు నదులు కలుస్తాయి. ఇక్కడ గంగా నది కొద్దిగా ఎరుపుగాను తెల్లగాను, యమున నలుపుగాను ఉంటుంది, సరస్వతి అంతర్వాహినిగా ఉంటుంది. అయితే ఇక్కడ ఎంతమంది స్నానం చేస్తున్నా అక్కడ నీరు దోసిటతో పట్టి చూస్తే చాలా స్వచ్ఛంగా ఉంటుంది. ఇక్కడ మనుషులు ఎక్కువ దూరం వెళ్లకుండా బోట్లతో అక్కడ ఆ బ్లూ రంగులో కనిపించే ఆ బోర్డర్ను ఏర్పరిచారు. మేమంతా నీళ్లు పట్టుకునే వాళ్ళు ఆ పడవలో, అక్కడ పడవలో ఉన్న వాళ్ళకి మన క్యాన్లు వేస్తే వాళ్ళు అవతల వైపు ఉన్న స్వచ్ఛమైన నీరుని మనకు పట్టిస్తున్నారు. అంటే అవతల నీరు ఈ జనసమ్మర్దం లేకపోవటం వల్ల చాలా స్వచ్ఛంగా ఉంటుంది. అక్కడ ఇద్దరం కూడా 2 క్యాన్లలో నీళ్లు నింపుకున్నాం. ఈ గట్టు మీద జనం చాలా ఎక్కువగా ఉన్నారు. ఎలా అంటే నడవటానికి కూడా ప్లేస్ లేనంతగా జనం ఉన్నారు. ఇక్కడ బట్టలు నేను ఒక చోట పెట్టి మల్లికార్జున గారు అక్కడ ఉండగా ముందు నేను స్నానం చేశాను. అయితే స్నానం చేసి వెళ్ళి వచ్చాక ఈ గట్టు మీద మన మనుషులు ఎక్కడ ఉన్నారో తెలుసుకోవటం కూడా చాలా కష్టమైపోతుందన్నమాట. ఇలా మొత్తానికి స్నానం చేసి ఆ క్యాన్ తీసుకుని వెళ్ళి ఆ బ్లూ బార్డర్కి అవతల ఉన్న నీటిలో నీళ్లు తీసుకున్నాను క్యాన్ నిండా.
తర్వాత మల్లికార్జున గారు స్నానానికి వెళ్ళారు. ఆ జనసమ్మర్దంలో అసలు ఆయన కనపడలేదు. తర్వాత ఆయన తిరిగి గట్టు మీద వచ్చేటప్పుడు కూడా గట్టు మీద నేను ఎక్కడ ఉన్నానో గుర్తుపట్టడం చాలా కష్టమైంది. ఇలా ఇద్దరం స్నానాలు ముగించుకొని బయటికి బయలుదేరాం. ఇలా త్రివేణి సంగమంలో స్నానం చేసి వచ్చాక మనకి అక్షయవట్ అనే ప్రదేశం నుంచి మనం బయటికి రావాలి. అక్కడ ఎన్నో వేల సంవత్సరాలకు ముందు, అంటే క్షయం లేని ఆ అక్షయవట్ మర్రి చెట్టు ఉన్నది. అది యుగ యుగాలుగా ఉన్నదని చెబుతారు. అక్కడ అశోకుని కోట అని చెప్పబడే పెద్ద కోట ఉంది. అక్కడే బడే హనుమాన్ ఆలయం కూడా ఉంది. మేము వెళ్ళేటప్పటికీ బడే హనుమాన్ ఆలయం మూయబడి ఉంది. మేము వెళ్ళేటప్పటికీ అది ఈ నాగసాధువులు, అఘోరీలు ఇంచుమించు అందరూ వెళ్ళిపోగా మాకు మాత్రం ఒక నాగసాధువు అక్కడ ఒక మర్రి చెట్టు కింద, అంటే ఇదే ప్రదేశంలో కాస్త ముందుకు వెళ్తే కనిపించారు. ఒక బాబా ఒక ఏకల విసునకర్రతో మమ్మల్ని ఆశీర్వదించారు. అయితే వారిని ఫోటో తీయటానికి అనుమతించలేదు. ఇది బడే హనుమాన్ టెంపుల్ ఉన్న ప్రదేశం. ఇక్కడే ఈ అక్షయవట్ కూడా ఉంటుంది. బాగా రష్గా ఉన్నప్పుడు ఇది బయటికి వెళ్ళే దారి. ఇప్పుడు రష్ తక్కువగా ఉండటం వల్ల కొద్ది ఖాళీగా ఉంది. ఇది కంచి కామకోటి జగద్గురు శంకరాచార్యులు వారి పీఠానికి సంబంధించిన భవనం. చక్కని విద్యుత్ దీపాలతో చాలా మహావైభవోపేతంగా ఉంది. ఇక్కడ బడే హనుమాన్ గుడి మూసివేయటం వల్ల బయట నుంచే ఆయనను దర్శించుకున్నాం. అప్పటికే అర్ధరాత్రి అయ్యింది. ఇంకా ఆ సమయంలో మేము బాగా నడిచి నడిచి అలసిపోయాం. అక్కడ దగ్గరలో విశ్రమించటానికి ఏ ప్లేసు కూడా లేదు. అయితే అక్కడ ఒక చోట ఈ దివ్య వృక్షం కింద నాలుగు వైపులా బ్యారికేడ్లతో ఒక స్థలం ఉంది. అక్కడ అందరూ కూడా ఇలా పడుకున్నారు. మహాకుంభమేళాలో అర్ధరాత్రి సమయంలో మేము కూడా ఇక్కడ పడుకున్నాము. తరువాత ఉదయం తెల్లవారుజామున లేచి దశాశ్వమేధ ఘాట్కి బయలుదేరాం. ఇక్కడ ఈ మార్గం గుండా దశాశ్వమేధ ఘాట్ దగ్గరలో ఈ రైల్వే బ్రిడ్జి ఇవి ఉన్నాయి. ఇది గంగా నది అన్నమాట. ఇటు నుంచి గంగా నది వస్తుంది. ఉదయం అక్కడ కాలకృత్యాలు తీర్చుకుని అక్కడ సుమారు ఒక 50,000 నుంచి 1,00,000 వరకు టాయిలెట్లు, వాటి ఎదురుగుండా పంపులు కూడా ఉన్నాయి. ఈ గంగా స్నానం యమునా స్నానానికి ముందు అక్కడ ఆ పంపుల దగ్గర స్నానం చేసి తర్వాత ఈ నదీ స్నానం కూడా చేయవచ్చు. ఇక్కడ ఇద్దరం కూడా ఒక్కసారి ఈ దశాశ్వమేధ ఘాట్కి దగ్గరలో అంటే ఈ గంగా నదిలో మేము స్నానం చేశాం. ఇక్కడ ఇది సూర్యోదయం అన్నమాట. ఇక్కడ సూర్యోదయం చాలా అద్భుతంగా ఉంది. ఇద్దరం కూడా ఈ రకంగా అరేలి ఘాట్లో, త్రివేణి సంగమంలో, దశాశ్వమేధ ఘాట్ దగ్గర 3 స్నానాలు చేశాము. ఆ రకంగా ఆ బోళా శంకరుడు మా యొక్క ఈ కోరికను తీర్చాడు. అక్కడ చక్కగా వాళ్ళు వచ్చి విభూతి రేఖలు ముఖానికి దిద్దేవారంతా అక్కడ ఉన్నారు. మేము కూడా చక్కగా స్నానం చేశాము. ముందు జీవితంలో అది ఒక అపూర్వమైన అనుభూతి. అక్కడ భారతదేశం అంతా నెలకొని ఉందా అని అనిపించింది. ఇది సుమారు 4000 ఎకరాలలో ఉన్న ప్రదేశం. ఎక్కడ ఏం జరుగుతుందో ఏమీ తెలియని స్థితి. అయినా AI, artificial intelligent, digital సాంకేతిక పరిజ్ఞానంతో చాలా చక్కగా ఏర్పాట్లు చేశారు. కుంభమేళాలో అన్నపానాదులకు ఎవరికి ఇబ్బంది లేదు. అయితే బాగా తెలిసిన వారికి చాలా సౌకర్యాలు ఉన్నాయి. అయితే ఎక్కువ మంది నేరుగా మహాకుంభమేళాలకు దూర దూర ప్రాంతాల నుంచి వచ్చి ఆ నదీ స్నానం చేసి వెంటనే వెళ్ళిపోతున్నారు. ఇది దశాశ్వమేధ ఘాట్లోకి వచ్చాము. ఇక్కడ ఈ హరి జగన్నాథ్ శాస్త్రి గారి ఇల్లు కూడా ఉంది. ఇక్కడ కూడా మనం ఆయన ఆ ఆశ్రమంలో గదులు తీసుకోవచ్చు. ఇలాగ ఫ్రీగా ఉచితంగా గదులు ఇచ్చే ఆశ్రమాలు కూడా ఉన్నాయి. ఇది దశాశ్వమేధ ఘాట్లో గణపతి ఆలయం. తర్వాత మేము నాగవాసుకి ఆలయం సమీపానికి వచ్చాము. గంగా స్నానం, త్రివేణి సంగమ స్నానం చేశాక తప్పనిసరిగా నాగవాసుకుని దర్శించాలని ఈ క్షేత్రంలో ఒక నియమం ఉన్నది. ఎందుకంటే అమృతమదనం జరిగిన తర్వాత నాగవాసుకి ఆ గాయాలతో అలసిపోయి ఉండగా విష్ణుమూర్తి నాగవాసుకుని ఇక్కడ విశ్రమించమని చెప్పగా ఆ సర్పరాజు ఇక్కడ విశ్రమించాడు. కొన్నాళ్లకు ఆయన కాశీకి వెళ్ళాలని తలంచగా దేవతలందరూ వచ్చి
ఎట్ట జూమ్
సర్పరాజైన నాగవాసుకుని ఇక్కడే ఉండమని ప్రార్థించారు. అప్పుడు ఆయన ఈ త్రివేణి సంగమంలో తర్వాత ఈ గంగా నదిలో స్నానం చేసిన వారు నన్ను వచ్చి దర్శించాలని, అలా దర్శించినప్పుడు వారికి పూర్తి పుణ్యఫలం లభిస్తుందని, అలా జరిగేటట్టు దేవతలను కోరాడు. ఆ విధంగానే దేవతలు కూడా ఇక్కడికి వచ్చిన వారందరూ నిన్ను దర్శించి పూర్ణ పుణ్యఫలాన్ని పొందుతారని, కాలసర్ప దోషాన్ని పోగొట్టుకుంటారని చెప్పారు. ఇక్కడ ఉన్న ఈ మహాశివుని అద్భుత చిత్రం చాలా చక్కగా ఉంటుంది.
ఆ మహాశివుడే పైనుంచి దిగి వచ్చినట్టు ఈ చిత్రం మనకు కనబడుతుంది. దేవదానవులు సాగర మదనం చేసినప్పుడు కాలకోట విషం కూడా పుడుతుంది. ఆ కాలకోట విషాన్ని శివుడు త్రాగుతున్న ఈ దృశ్యం ఇలా అత్యంత అద్భుతంగా చిత్రీకరించారు. ఈ దేవాలయంలో సేవ చేసిన దండి స్వాముల వారనే సాధు మహాపురుషుని ఈ పాదుకలు కూడా ఇక్కడ మనం దర్శించవచ్చు. అలాగే నాగపంచమి రోజున వేలాది మంది భక్తులు వచ్చి ఈ దేవాలయాన్ని దర్శించి సర్పరాజు అయిన నాగవాసుకి యొక్క దివ్య ఆశీస్సులను పొందుతారు. కాలసర్పాది మహాదోషాలను పోగొట్టుకుంటారు. ఇక్కడ నేను చెప్పిన విషయాలన్నీ కూడా ఈ బోర్డులో హిందీలో వ్రాయబడి ఉన్నాయి. అందుచేత ప్రతివారు కూడా పుణ్యస్నానాదులు ఆచరించిన తర్వాత మహాదివ్య క్షేత్రమైన ఈ నాగవాసుకి దేవాలయాన్ని దర్శించి తరించెదరుగాక. ఓం నమో నాగవాసుకి దేవాయ నమః. ప్రయాగరాజులో మరొక అతి ప్రాచీన దేవాలయం వేణీమాధవుని ఆలయం. ఇది త్రేతాయుగ కాలం నుండి ఉందని చెప్తారు. త్రివేణి సంగమ జలాలను కాపాడటానికి మహావిష్ణువు గజకర్ణుడనే రాక్షసుని సంహరించి ఈ క్షేత్రాన్ని ఉద్ధరించాడు. ఈ నగరం యొక్క అధిష్టాన దేవత శ్రీ వేణీమాధవుడు. పద్మపురాణం, మత్స్యపురాణం మరియు అగ్నిపురాణాలలో ఈ దేవాలయం యొక్క ప్రాశస్త్యం వివరించబడి ఉంది. ఈ విగ్రహం శాలిగ్రామ విగ్రహంగా పేర్కొనబడింది. ఈ దేవాలయం లోపల లింగరూపుడైన పరమేశ్వరుడు దర్శనమిస్తాడు. ఇక్కడ ఒక సద్గురు పాదుకలు కూడా ఇక్కడ కనిపిస్తున్నాయి, గమనించవచ్చు. తరువాత ఇక్కడ నుండి అలోపి బాగ్లో ఉన్నటువంటి అలోపి దేవి మందిరానికి చేరుకున్నాము. ఈ దేవాలయాన్ని అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటిగా చెప్తారు. ఈ దేవాలయ ప్రాంగణం చాలా విశాలమైనది. శివుడు దక్షయజ్ఞంలో సతీదేవి మరణించిన తర్వాత వేదనతో ఆ దేవి శరీరాన్ని భుజం పైన వేసుకొని తిరుగుతున్నప్పుడు మహావిష్ణువు ఆ శరీరాన్ని 18 ఖండాలుగా ఖండించాడు. అవి వివిధ ప్రదేశాల్లో పడి శక్తిపీఠాలైనవి. అందులో చివరి ఖండం ఇక్కడ పడిందని చెప్తారు. అయితే అది అదృశ్యం అవటం వల్ల ఇక్కడ గర్భాలయంలో అమ్మవారి విగ్రహము ఏమీ ఉండదు. డోలి అనే చెక్కతో చేసింది ఉంటుంది. దానికి వెండి తొడుగు ఉంటుంది. ఈ గర్భగుడిలో ఈ డోలీకే అన్ని పూజలు జరుగుతాయి. చీరలు పూజా ద్రవ్యాలతో పూజిస్తారు. గర్భగుడి బయట వివిధ రూపాలలో అమ్మవారి విగ్రహాలు మనోహరంగా దర్శనమిస్తాయి. భక్తులందరికీ అలోపీ మాత యొక్క దివ్య ఆశీస్సులు లభించుగాక. ఓం శ్రీ అలోపీదేవ్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. శుభం భవతు. ప్రయాగ్రాజ్ నుంచి తిరుగు ప్రయాణంలో మేము బైక్ మీద ఈ నైని బ్రిడ్జ్ మీదుగా ధనువా బస్ పార్కింగ్ ప్లేస్కి బయలుదేరాము. ఈ నైని బ్రిడ్జి భారతదేశంలో కల్లా అత్యంత పొడవైన కేబుల్ స్టేడ్ బ్రిడ్జి. దీని పొడవు 1560 మీటర్లు. ఈ బ్రిడ్జి యమునా నది పైన ప్రయాగరాజ్ నగరాన్ని నైని జిల్లాను కలుపుతూ నిర్మించబడింది. ఈ బ్రిడ్జి మీద నుంచి యమునా నది అత్యంత సుందరంగా కనబడుతుంది. ఇక్కడ మా బైక్ రైడర్ని రిక్వెస్ట్ చేసి ఇక్కడ ఈ బ్రిడ్జి పైన కొన్ని ఫోటోలు తీసుకున్నాము. ఈ బ్రిడ్జి పై నుంచి యమునా నదిలో సాగే పడవలను చూస్తుంటే మనసుకు చాలా ఆహ్లాదం కలిగింది. ఓం నమో గణేశాయ నమః. ఓం నమో నాగవాసుకి దేవాయ నమః. ఓం నమో వేణీ మాధవాయ నమః. ఓం నమో మాతా అలోపీ దేవి అయి నమః. జై హనుమాన్. శంభో హర హర మహాదేవ. ఓం నమః శివాయ. సర్వదేవతా అనుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భవతు.